రోజు చేయడం వేరు సార్. ఈ రోజు సందర్భం ఏంది? ఇది ఒక్క మాట మీరు మాకు చెప్పండి, విద్యార్థులకు చెప్పండి.
గణతంత్ర దినోత్సవం.
గణతంత్ర దినోత్సవం ఏ సందర్భంలో వచ్చింది? ఎవరు శాసించడం వల్ల వచ్చింది?
మీరు కూడా కూర్చోండి.
కూర్చోము మేము. ఫస్ట్ ఈ ప్రస్తావనకు కారణం చెప్పిన తర్వాత విద్యార్థులకు అందరికి తెలియాలి. తెలిసిన తర్వాత అంబేద్కర్ ఫోటో పెట్టాలి. ఇంతసేపు అంబేద్కర్ ని ఫోటో పెట్టకుండా ఈ గణతంత్ర దినోత్సవం రోజు అంబేద్కర్ అవమానించినటువంటి గర్ల్స్ హై స్కూల్ ప్రిన్సిపాల్ అయినటువంటి ఈ రెడ్డి కులానికి చెందినటువంటి వ్యక్తి అవమానించడం అనేది ఒక్కడే కాకుండా ఈ రోజు పాత ప్రిన్సిపాల్ అయినటువంటి మేడం ను కూడా అవమానించడం అనేది జరిగింది. శిలా ఫలకంలో మేడం పేరున్న ఒక కారణంతోన మేడం ని చాలా అవమానించి బాత్రూంలో కాడ మేడం యొక్క బ్యానర్ ని, మేడం యొక్క శిలా ఫలకాన్ని పెట్టి అవమానించిండు.
బాత్రూంల కాడ నేను ఏడబెట్టినట్టుంటే మీరు నన్ను ఏం చేస్తున్నారు?
ఎన్నిసార్లు దళితుల పైన ఈ అన్యాయాన్ని అన్యాయం పైన చేస్తాడు?
నేను బాత్రూంల కాడ
సార్, ఇక్కడ దళితునికి అంబేద్కర్ కి అవమానం జరిగింది. అదే విధంగా మేడం దళిత కుటుంబానికి చెందిన వ్యక్తి కాబట్టి తన పేరు పైన ఫస్ట్ తన పేరున్నప్పుడు ఈ బిల్డింగ్ శాంక్షన్ అయింది. విద్యార్థులకు అందరికీ తెలుసు. ఇప్పుడు నిన్న మొన్న ఛార్జీలు తీసుకున్నటువంటి సారు ఈ రోజు అంబేద్కర్ అవమానించడంతో పాటు మేడం అవమానించడం అనేది సమంజసం కాదు. ఈ రోజు ఇదే వ్యవస్థ కొనసాగితే ఇట్లాంటి టీచర్లను కానీ ఇట్లాంటి వ్యవస్థ కొనసాగుతున్న ప్రతి ఒక్కరిని కూడా జైలు పాలు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అంబేద్కర్ యువజన సంఘం తరఫున ఈ రోజు ఈ గర్ల్స్ హై స్కూల్లో జరిగినటువంటి తీవ్రమైన అన్యాయానికి సార్ ఏ విధంగా గుణపాఠం చెప్పాల్సిందిగా కోరుతున్నాము.
మేము
ఫోటో ఎందుకు పెట్టలేదు? ఒక కారణం చెప్పండి.
అంబేద్కర్ 14th
ఈ రోజు సందర్భం ఏంది? పిల్లలకు వివరించండి మీరే చెప్పండి. మా సందర్భం
కూర్చొని
ఇప్పుడు రాజ్యాంగం ఈ రోజు అమలు చేయబడ్డ రోజు కదా, అంబేద్కర్ రోజే కదా ఇది.
కూర్చోబెట్టడం ఏంది?
మరి అంబేద్కర్ ఫోటో ఎందుకు పెట్టలేదు సార్? ఇప్పుడు ఈ పద్ధతి మీరు టీచర్ గా ఉన్నారు, 10 మంది బోధించే వ్యక్తులు.
ఇప్పుడు అంబేద్కర్ ఇప్పుడు పూజించే వ్యక్తి ఇక్కడ నేను చెప్తున్నా, ఇప్పుడు ఒక మాట చెప్తున్నా సార్, వీళ్ళిద్దరికి ఏం సంబంధం? ఇప్పుడు వీళ్ళిద్దరికి ఏం సంబంధం? ఇప్పుడు
సరస్వతి దేవి మేము చదువుల తల్లని
చదువుల తల్లి ఏనాడైనా స్కూల్కి వచ్చి టీచింగ్ చెప్పిందా సరస్వతి దేవి? మీరే చెప్పండి.
మేము సరస్వతి దేవిని ఎప్పటికీ పూజిస్తున్నాం.
చదువుల తల్లి సరస్వతి దేవే? సరస్వతి దేవి ఆ?
అది మాకు తెలియదు. మాకు చిన్నప్పుడు
మేడం సరస్వతి దేవి చదువుల తల్లి అయితే ఏ స్కూల్లో డిగ్రీ చదివించింది? ఏ స్కూల్లో టీచింగ్ చెప్పింది? ఒకటి మీరే చెప్పండి. సావిత్రిబాయి పూలే ఈ దేశానికి చదువుల తల్లి. అణగారిన కుటుంబాల నుంచి పుట్టినా కూడా, ఒక బీసీ కుటుంబానికి చెందిన వ్యక్తి అయినా కూడా ఈ రోజు మీరు చదువుకున్నారు, టీచర్లు అయిందంటే మేడం యొక్క ప్రతిపాదనతోనే.
ఓసీని కాదు, నేను కూడా బీసీనే. అది మీకు తెలుసలేదు. నేను కూడా ఓసీ కాదు, నేను బీసీనే. 116 నెంబరు. మేము చిట్టెపు కాపోళ్ళము, మీరు కూడా తెలుసుకో. నాకు ఓసీ
ఓకే సార్, నేను చెప్తున్నాను.
మాకు ఎలాంటి
సావిత్రిబాయి.
పూలే పెట్టకుండా సరస్వతి దేవిది ఎందుకు పెట్టిండ్రు? ఈ దేశానికి ఏ చరిత్ర చెప్పాలనుకుంటున్నారు?
మేము ఈ చరిత్ర ఏం దేశం
దేశానికి ఏం చరిత్ర చెప్పాలనుకుంటున్నారు మీరు ఒకటి చెప్పండి. మత వ్యవస్థను తీసుకురావాలనుకున్నారు ఈ స్కూల్లో, లేకపోతే స్వరాజ్యాన్ని తీసుకొస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి విద్యను అందించినటువంటి చరిత్రను తీసుకురావాలనుకుంటున్నారా? ఒక మాట మీరు ప్రస్తావించండి.
విద్యను అందించే చరిత్ర తీసుకురావాలనుకున్నాం. మీరు చెప్పినట్టు.
ఆ?
మీరు చెప్పినట్టు విద్యను తీసుకురావాలనుకున్నాం.
విద్య చరిత్ర తీసుకొస్తే వీళ్ళకి సంబంధం ఏమైంది?
సంబంధం అంటే ఆయన ప్రధానమంత్రి సరస్వతి దేవి అని పెట్టినాం. సరస్వతి అని చెప్పి అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత, రాజ్యాంగ నిర్మాత, న్యాయశాఖ మంత్రి.
అంబేద్కర్ కాదా? మినిస్టర్. ఫోటోకి ఇప్పుడు ఎందుకు పెడతారు? వాళ్ళకి చేసినట్టు పూజలు ఎందుకు చేయలేదు చెప్పండి. కుల వ్యవస్థకు ఈ దారి తీసినట్టు కాదా?
తప్పు. కుల వ్యవస్థ నేనా?
ఏది మరి పొద్దు ఇద్దరు అవమానించిన విదేశ్ స్కూల్లో ఇద్దరిని అవమానించినావు నువ్వు.
నేనా?
నువ్వే.
కానీ నేను మధ్యలో చెప్పాను. అట్లా మాట్లాడండి. కానీ మీరు కుల నవమిస్తే అంటే ఏనా నేను కులం కాదు, కులం కలిగిన ఎప్పుడు లేదు, నేను ఉన్నదే అంత మా మీ వాళ్ళతో. లేదు తమ్మి.
ఫోటో ఎందుకు పెట్టలేదు మీరు? ఫోటో ఎందుకు పెట్టలేదు?
ఫోటోలు ఇప్పుడు గణతంత్ర దినోత్సవం తెలుసు.
మీకు తెలుసు కదా, మీకు తెలుసు కదా, మరి తెలిసి ఎందుకు పెట్టలేదు?
ఎప్పుడు 14th August, November April 14th Ambedkar Jayanti నాడు వ్యాసరచన ఇవన్నీ చేసినామని తెలుసుకుంటాం.
జయంతి వర్ధంతులు ప్రతి ఒక్కరు చేస్తారు సార్. జయంతి వర్ధంతులు మీరు ఒక్కడే కాదు, ప్రతి స్కూల్లో చేస్తారు.
జ్యోతిబా పూలే కోసము ఆటలు ఆడిపించడం కానీ చేయడం కానీ మళ్ళీ ప్రైజ్లు ఇవ్వడం కానీ ఎక్సలెంట్గా చేయడం. తమ్మి నెక్స్ట్ ఇక టైం చేయం, ఇక టైం
నెక్స్ట్ టైం కాదు సార్. ఇప్పుడు దీనికి ఈ చరిత్ర, ఈ గణతంత్ర దినోత్సవానికి సందర్భాన్ని ప్రతి ఒక్కరికి వివరించండి, వివరించండి. మరి మిస్టేక్ ఎందుకు?
అని మీరు అనుకోరు.
ప్రతి ఒక్క స్కూల్ నుంచి మొదలు పెడితే గ్రామ పంచాయతీ నుంచి వార్డు మెంబర్ నుంచి స్టార్ట్ చేస్తే ప్రధానమంత్రి వరకు అంబేద్కర్ ఫోటోను పెట్టి గౌరవించినటువంటి దినాలు ఉన్నాయి ఈ రోజు. మీరెందుకు గౌరవించలేదు ఈ స్కూళ్ళల్లో?
ఇప్పుడు తీసుకొచ్చిండు, దండలు తీసుకొచ్చిండు. ఏమైనా?
అంటే ముందుగా చరిత్ర మీకు తెలియదా? చరిత్ర మీకు తెలియదా? చరిత్ర తెలీదా మీకు చెప్పండి. మీరు ఒక టీచరా లేకపోతే ఏమిది? మీరు ఒకటి చెప్పండి. చరిత్ర తెలుసా లేదా మీకు? చరిత్ర తెలిస్తే ఎవరిని పూజించాలి? ఏది ఈ రోజు జెండా కారణమైన వ్యక్తిని వారు రాజ్యాంగాన్ని ఓలు రాసిందా, ఈయన రాసిందా? ఇది కుల వ్యవస్థని మీరు నిర్మూలించడం కాదు, పెంపొందిస్తున్నారు. మీరు పెంపొందించడానికి మొదటి స్కూల్ ఇది, ఓకేనా? అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని రాయడానికి ఏమేమి నిర్ణయం చేసిండో మొత్తాన్ని మీరు టీచర్స్ అందరూ చెప్పాలి. ఈరోజు
చెప్తా.
టీచర్స్ అందరూ చెప్పాలి, ఒక్కరు కాదు. ఈరోజు జెండా ఎందుకోసం జరుగుతుంది ప్రతి టీచర్ చెప్పాలి ఈరోజు.
దండ తీసుకో.
ప్రతి ఒక్కరు అడిగారు.
తెప్పిస్తాను.
మమ్మల్ని చూసి ఆ ఫోటో పెడుతుండ్రు.
వాస్తవంగా నేను రెగ్యులర్ ఏం చేస్తాను, రెగ్యులర్గా నేను అన్నంత వీడియో వస్తే వీళ్ళని పెట్టమంటా. పెట్టలేదు, పెట్టకుండా తెమ్మన్నా, తెమ్మన్నాక మేడం కొట్లాడింది. మేడం కొట్లాడితే కూడా ఏమన్నా, మేడం తెచ్చుకొని పెట్టు. నేను అంతెందుకు గడ గై పెట్టమంటే పెట్టే. మనకు అవన్నీ కొనుక్కొని లేనని లేవు. నేను నా దోస్తులను
కూడా మాకు
నా దోస్తులు ఉన్నారు జిల్లా వరకు. నేను వాళ్ళతో కలిసి
జెండా
నేను మళ్ళీ ఎత్తు మనం వద్దన్న వాళ్ళు ఎవరు? నేను ఆమె పిలిచిన లేదు అడుగు, పిలిచిన లేదు అడుగు, టెంకాయ కొట్టి జెండా ఎత్తన్న లేదు అడిగినా మాట్లాడు. అడుగు, అవన్నీ చెప్ప తమ్మి అడుగు.